ఈ వీడియోలో 2022-23 విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రైమరీ, UP, HighSchools వారు ఏ విధంగా ప్రమోషన్ లిస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి, ఈ ప్రమోషన్ లిస్ట్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకి ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి. ఆ ఇంటర్నల్ మార్క్స్ని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, ఈ ఇంటర్నల్ మార్క్స్లో కూడా 8th క్లాస్కి, 9th క్లాస్కి ఫిజిక్స్, బయాలజీ వారికి ఏ విధంగా ఆ ఇంటర్నల్ మార్క్స్ని క్యాలిక్యులేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ ప్రమోషన్ లిస్ట్ని ఏ విధంగా ఫిల్ చేయాలి అని తెలుసుకునే ముందుగా అసలు ఈ ప్రమోషన్ లిస్ట్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చూద్దాం. ఈ ప్రైమరీ, UP, HighSchool సంబంధించి ఈ ప్రమోషన్ లిస్టు, అదేవిధంగా ఇంటర్నల్ మార్క్స్ని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని కానీ లేదంటే RUPPGNT అని చెప్పేసి మీరు సెర్చ్ చేస్తే నా వెబ్సైట్స్ కనిపిస్తాయి. amaravati-teacher.com, అదేవిధంగా ruppgnt.org, ఈ రెండు వెబ్సైట్లో కూడా ఈ ప్రమోషన్ లిస్టు లేటెస్ట్ ఫార్మాట్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. మీకు అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఇక్కడే మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లోనే స్టూడెంట్ ప్రమోషన్ లిస్టు 2022-23 PDF download అని లింక్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీకు కిందకు వస్తే ఇక్కడ మీరు ఈ ప్రమోషన్ లిస్టు సంబంధించి అన్నీ కూడా ఈ PDF ఫామ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక ఎక్సెల్ సాఫ్ట్వేర్ కూడా అవైలబుల్గా ఉంది. దీని నుంచి కూడా మనం ప్రమోషన్ లిస్ట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఇంటర్నల్ మార్క్స్ని ఈ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవాలి, ఈ గ్రేడింగ్ ఫార్మాట్స్ ఇవన్నీ కూడా మీకు ఈ సైట్లో అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా మీరు RUPPGNT site నుంచి కూడా మీరు లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ruppgnt.org site open చేయగానే ఇక్కడే మీకు కనిపిస్తుంది ప్రమోషన్ లిస్ట్ డౌన్లోడ్ అని చెప్పేసి స్టార్టింగ్లోనే. దీంట్లో కిందకు వస్తే ఇక్కడ నుంచి కూడా మీరు ఈ ఫార్మాట్స్ అన్నీ కూడా పీడిఎఫ్లోకి, అదేవిధంగా ఎక్సెల్ సాఫ్ట్వేర్స్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఈ ప్రమోషన్ లిస్ట్ని ఏ విధంగా ఫిల్ చేయాలని చూద్దాం. తర్వాత దీంట్లో ఇంటర్నల్ మార్క్స్ వస్తాయి. ఆ ఇంటర్నల్ మార్క్స్ని ఏ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవాలనేది నెక్స్ట్ చూద్దాం. ముందుగా మనకి ఈ ప్రమోషన్ లిస్ట్ అనేవి దాదాపుగా అన్ని జిల్లాల వరకు ఇదే విధంగా ఉండవచ్చు. నెక్స్ట్ దీంట్లో దాదాపుగా ఇది అందరికి తెలిసిందే, గత సంవత్సరం ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా డేటా ఉంటుంది. అంటే సీరియల్ నెంబర్ కానీ, అడ్మిషన్ నెంబర్ కానీ, స్టూడెంట్ నేము, చైల్డ్ ఐడి, అదేవిధంగా class, date of birth, date of joining in the school, ఇవంతా సేమ్ మామూలే అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి సబ్జెక్ట్స్ వారిగా ఉంటాయి. ముందుగా మనం ప్రైమరీ వారికి చూస్తే ప్రైమరీకి తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీషు, ఈవీఎస్ ఉంటుంది. ఇప్పుడు SA2లో మనకి 50 మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ రిమైనింగ్ 50 అనేది మనం ఇంటర్నల్ మార్క్స్ నుంచి తీసుకుంటాం. అంటే ఇక్కడ ఇంటర్నల్ మార్క్స్ అంటే FA1, FA2, FA3, FA4, ఈ విధంగా మనకి 4 FAలు జరిగాయి. అదేవిధంగా ఒక SA exam అనేది జరిగింది. ఈ 4 FAలు ప్లస్ ఒక SA1, ఈ మొత్తం నుంచి 50 మార్క్స్ని మనం ఇంటర్నల్ మార్క్స్ కింద తీసుకుంటాం.
వాటిని ఇక్కడ వేస్తాము. నెక్స్ట్ SA2లో వచ్చిన 50 మార్క్స్ని ఇక్కడ వేస్తాము. టోటల్గా మనకి 100 మార్క్స్. ఈ విధంగా తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీషు, ఈవీఎస్ ఈ విధంగా ప్రైమరీ వారు ఈ డేటాని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది ఏ విధంగా ఈ ఇంటర్నల్ మార్క్స్ని 50 మార్క్స్కి రెడ్యూస్ చేయాలనేది మీకు క్లారిటీగా డీటెయిల్డ్గా ఇదే వీడియోలో నెక్స్ట్ ఫైనల్లో చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఇంటర్నల్ మార్క్స్ 50, SA2లో 50, టోటల్గా 100 మార్క్స్. ఈ 4 సబ్జెక్ట్స్ మొత్తం కలిపితే వచ్చే టోటల్ని ఇక్కడ మనకి చివరిలో వేయాలి. ఆ టోటల్ మార్క్స్, ఆ టోటల్ మార్క్స్కి గ్రేడు. నెక్స్ట్ విద్యార్థి హాజరైన రోజులు, హాజరు శాతం, ఫైనల్లో రిజల్ట్ అనేది ఈ విధంగా ప్రైమరీకి సంబంధించి ఈ ప్రమోషన్ లిస్ట్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకి 1, 2 తరగతుల వారికి అయితే ఈవీఎస్ ఉండదు కాబట్టి తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీష్ ఈ 3 ఫిల్ చేస్తే సరిపోతుంది. ఇంకా 3, 4, 5 తరగతులకి ఈ 4 సబ్జెక్ట్స్ని ఈ విధంగా ఫిల్ అనేది చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ 6th 7th చూస్తే ఇక్కడ 6th 7th వారికి వచ్చేసరికి సబ్జెక్ట్స్ తెలుగు, హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఇక్కడ జనరల్ సైన్స్ ఉంటుంది, అదేవిధంగా సోషల్. ఈ విధంగా మొత్తం 6 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ 6 సబ్జెక్ట్స్లో ఈ 6th 7th వారు తెలుగుకి వచ్చేసరికి ఇంటర్నల్ మార్క్స్ 20 మార్క్స్ని తీసుకోవాల్సి ఉంటుంది. అంటే SA2లో ఎగ్జామ్ అనేది 80 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. ఇంకా రిమైనింగ్ 20 మార్క్స్ని మనం 4 FAలు, అదేవిధంగా ఒక SA1, వీటి నుంచి మనం 20 మార్క్స్ని రెడ్యూస్ చేసుకుంటాం. ఈ విధంగా రెడ్యూస్ చేయాలనేది డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా Hindi, English, maths, general science, social ఈ 6 సబ్జెక్ట్స్ కూడా ఈ విధంగా ఇంటర్నల్ మార్క్స్ 20 ఉంటాయి. నెక్స్ట్ SA2లో 80 మార్క్స్, టోటల్గా 100 మార్క్స్. ఈ విధంగా సబ్జెక్ట్స్ వారీగా ప్రతి విద్యార్థికి ఈ విధంగా ప్రమోషన్ లిస్ట్లో మనం వేయాలి. ఫైనల్లో 600కి టోటల్ మార్క్స్ వస్తాయి. ఈ 600కి టోటల్ గ్రేడ్ ఎంత వస్తుంది అనేది కూడా మనం ఈ ఫార్మేట్లోనే వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ 8th 9th వీరికి అంటే 6th 7thకి 8th 9thకి తేడా ఏంటంటే ఇక్కడ ఫిజిక్స్, జనరల్ ఇక్కడ మనకి ఫిజిక్స్, బయాలజీ ఉంటుంది కదా, ఇవేనమాట తేడా. మనకి 6th 7thలో వచ్చేసరికి జనరల్ సైన్స్ కామన్ సబ్జెక్ట్ కింద మనం అక్కడ వేసేస్తాము. ఇక్కడ 8th 9th వరకు వచ్చేసరికి ఈ ఫిజిక్స్, బయాలజీ ఇవి రెండిట్లో మనకి డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా మిగతా అన్ని కామన్ అయిన అనమాట. తెలుగు వచ్చేసరికి 20 మార్క్స్ ఇంటర్నల్లో, నెక్స్ట్ 80 మార్క్స్ SA2లో తీసుకుంటాం. ఇదే సేమ్ అదేవిధంగా హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, సోషల్ ఈ 5 సబ్జెక్ట్స్కి 20 ప్లస్ SA2లో 80, టోటల్గా 100 మార్క్స్. ఈ విధంగా మనం ప్రమోషన్ లిస్ట్లో ఫిల్ చేయాలి. నెక్స్ట్ ఈ 8th 9thకి ఫిజిక్స్, బయాలజీ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ మనకి 8th class physics బయాలజీకి అదేవిధంగా 9th class physics బయాలజీకి రెండింటికి ఎగ్జామ్లో తేడా ఉంది. అంటే 8th class వారికి ఫిజిక్స్ 40, అదేవిధంగా బయాలజీ 40, టోటల్గా SA2 అనేది 80 మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
అదే 9th class దగ్గరకు వచ్చేసరికి ఫిజిక్స్ 50 మార్క్స్, బయాలజీ 50 మార్క్స్, టోటల్గా 100 మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే 8th class వారికి వచ్చేసరికి SA2 అనేది ఈ రెండింటిని కలిపితే జనరల్ సైన్స్ అంటారు కదా, ఈ జనరల్ సైన్స్ 80 మార్క్స్కి ఉంటుంది. అదే 9th క్లాస్కి వచ్చేసరికి 100 మార్క్స్కి ఉంటుంది. కాబట్టి ఇంటర్నల్ మార్క్స్ని క్యాల్కులేషన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా క్యాల్కులేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా అనేది కూడా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఇంటర్నల్ మార్క్స్ని ఏ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవాలనేది డీటెయిల్డ్గా ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ప్రైమరీ వారికి చూసుకుంటే ప్రైమరీ వారికి SA2 exam అనేది 50 మార్క్స్కి పెడతారు. ఇంకా రిమైనింగ్ 50ని మనం ఇంటర్నల్ మార్క్స్ నుంచి తీసుకోవాలి. అంటే FA1 plus FA2 plus FA3 plus FA4 plus SA1, టోటల్గా 5 50లు అనమాట. అంటే 250 మార్క్స్ వస్తాయి. ఈ 250లోంచి మనం 50 మార్క్స్ని రెడ్యూస్ చేసుకోవాలి. ఇక్కడ రెడ్యూస్ చేయడానికి ఫార్ములా ఏంటంటే చాలా సింపుల్ అనమాట. ఎప్పుడైనా సరే పలానా మార్క్స్కి రెడ్యూస్ చేయండి అన్నారనుకోండి, మీరు టోటల్ మార్క్స్ డివైడెడ్ బై ఎన్ని మార్క్స్కి అయితే రెడ్యూస్ చేయమంటున్నారో డివైడెడ్ బై 50 వేసేయండి, అంత వేయండి. ఇక్కడ మనకి 50 మార్క్స్కి రెడ్యూస్ చేయమన్నారు కాబట్టి బై 50 వేయండి. అప్పుడు 5 నెంబర్ వచ్చింది కదా, ఈ 5 నెంబర్తో ఆ విద్యార్థికి వచ్చిన మార్క్స్ని డివైడ్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా 50 మార్క్స్కి రెడ్యూస్ అయిపోతాయి ఆ విద్యార్థి యొక్క మార్క్స్ అనేవి. సపోజ్ ఇక్కడ ఒక విద్యార్థికి 250కి 200 మార్క్స్ వచ్చినాయి అనుకోండి, ఈ 200 మార్క్స్కి మనం 50 మార్క్స్ రెడ్యూస్ చేయాలంటే ఇందాక వచ్చింది కదా 5 డివైడెడ్ బై 5తో చేయండి. అప్పుడు ఆ విద్యార్థికి 40 ఇంటర్నల్ మార్క్స్ వచ్చాయని అర్థం. ఈ విధంగా ప్రైమరీ వారు వచ్చేసరికి ఈ FA1 plus FA2 plus FA3 plus FA4 plus SA1 divided by 5 చేస్తే ఆటోమేటిక్గా ఇంటర్నల్ మార్క్స్ అనేవి వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు 6th, 7th, 8th class వారికి ఇంటర్నల్ మార్క్స్ ఏ విధంగా క్యాల్కులేషన్ చేయాలని చూద్దాం. ముందుగా అసలు పిఎస్ని బయాలజీని మనం పక్కన పెట్టేద్దాము. ఈ అంటే ఫిజిక్స్ బయాలజీ కాకుండా రిమైనింగ్ సబ్జెక్ట్స్ చూస్తే ఇక్కడ మనకి ఈ 6th, 7th, 8th వారికి వచ్చేసరికి SA2 exam అనేది 80 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. అంటే మనం 20 మార్క్స్ని ఇంటర్నల్ మార్క్స్ నుంచి తీసుకోవాలి. ఆ 20 మార్క్స్ అనేవి FA1 plus FA2 plus FA3 plus FA4 plus SA1. అంటే ఇక్కడ ఎఫ్ఏలు అనేవి 50 మార్క్స్ జరిగాయి కాబట్టి 4 50లో ప్లస్ SA1 exam అనేది 80 మార్క్స్కి జరిగింది కాబట్టి ఒక 80, టోటల్గా వచ్చేసరికి 280 అనమాట. ఇప్పుడు ఈ 280ని మనం 20 మార్క్స్కి రెడ్యూస్ చేసుకోవాలి. ఇందాక చెప్పినట్లుగా మనం రెడ్యూస్ చేయాలంటే టోటల్ మార్క్స్ డివైడెడ్ బై ఎంతకైతే రెడ్యూస్ చేయాలనుకుంటున్నామో బై అదేసేయండి. 20కి రెడ్యూస్ చేయాలి కాబట్టి బై 20 వేయండి. అప్పుడు మనకు 14 వస్తుంది. ఈ 14తో ఆ విద్యార్థి యొక్క మార్క్స్ని డివైడ్ చేయండి. ఆటోమేటిక్గా రెడ్యూస్ అయిపోతాయి అనమాట. అంటే సపోజ్ ఇక్కడ 280కి విద్యార్థికి 220 వచ్చినాయి అనుకోండి, 220 డివైడెడ్ బై ఇందాక మనకి 14 వచ్చింది కదా, ఈ విధంగా 14 చేస్తే 15.7 అంటే 16 మార్క్స్ అనమాట. ఈ విధంగా 6th, 7th, 8th వారు ఫిజిక్స్, బయాలజీ మినహాయించి మిగతా అన్ని సబ్జెక్ట్స్కి 14తో మీరు డివైడ్ చేస్తే ఇంటర్నల్ మార్క్స్ అనేవి మనం ఈజీగా క్యాల్కులేషన్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు 9th class వారికి ఏ విధంగా ఇంటర్నల్ మార్క్స్ క్యాల్కులేషన్ చేయాలని చూద్దాం. మనం ముందుగా ఫిజిక్స్, బయాలజీ పక్కన పెట్టేసేద్దాం, అవి ఎలా క్యాల్కులేషన్ అనేది చివరిలో చూద్దాం. ఈ ఫిజిక్స్, బయాలజీ కాకుండా మిగతా సబ్జెక్ట్స్ వారు SA2 exam అనేది 9th class వారికి 100 మార్క్స్కి పెడతారు. కానీ ఇక్కడ ఈ 100 మార్క్స్ని 80 మార్క్స్కి రెడ్యూస్ చేసుకోమంటున్నారు. కాబట్టి దానికి ఒక ఫార్ములా ఉందన్నమాట. SA2లో 100 మార్క్స్కి పెడితే ఆ మార్క్స్ని 80 మార్క్స్కి రెడ్యూస్ చేయాలి. ఆ రెడ్యూస్ చేయడానికి ఫార్ములా ఏంటంటే ఆ మార్క్స్ ఇంటూ 0.8 వేసుకోండి, ఆటోమేటిక్గా 100 మార్క్స్ 80కి రెడ్యూస్ అయిపోతాయి. సపోజ్ ఒక విద్యార్థికి 75 మార్క్స్ వచ్చినాయి అనుకోండి 100కి, 75 ఇంటూ 0.8తో మల్టిప్లై చేస్తే అవి రెడ్యూస్ అయిన మార్క్స్ ఇక్కడ మనకు వచ్చేస్తాయి. ఈ విధంగా 100 మార్క్స్ని 80 మార్క్స్కి రెడ్యూస్ చేయాలంటే ఆ విద్యార్థి యొక్క మార్క్స్ ఇంటూ 0.8 వేస్తే 80 మార్క్స్కి ఆటోమేటిక్గా రెడ్యూస్ అయిపోతాయి. ఈ విధంగా SA2లో 100 మార్క్స్ని 80కి రెడ్యూస్ చేయాలి. ఇక మనకి 80కి రెడ్యూస్ చేస్తే ఇంకా రిమైనింగ్ 20 అనేది ఇంటర్నల్ మార్క్స్ నుంచి తీసుకుంటాం. ఆ ఇంటర్నల్ మార్క్స్ని ఏ విధంగా క్యాల్కులేషన్ చేస్తామంటే 4 ఎఫ్ఏలు అంటే 4 50లు ప్లస్ SA1 ఒక 100, టోటల్గా వచ్చేసరికి 300 మార్క్స్. ఈ 300ని మనం 20కి రెడ్యూస్ చేయాలి. అలా రెడ్యూస్ చేయడానికి ఫార్ములా ఇందాక మనం తెలుసుకున్నాం కదా, టోటల్ మార్క్స్ డివైడెడ్ బై ఎంతకైతే రెడ్యూస్ చేయాలనుకుంటున్నామో అదే వస్తే ఆ వచ్చే నెంబర్ని ఆ విద్యార్థి యొక్క మార్క్స్తో డివైడ్ చేయండి చాలన్నమాట. అంటే 4 ఎఫ్ఏలు ఒక SA1, ఈ మార్క్స్ని మనం 15తో డివైడ్ చేస్తే ఆటోమేటిక్గా ఆ విద్యార్థి యొక్క మార్క్స్ అనేవి 20కి రెడ్యూస్ అయిపోతాయి. సపోజ్ 300కి 280 మార్క్స్ వచ్చినాయి అనుకోండి విద్యార్థికి, 280 డివైడెడ్ బై 15 వేసుకోండి. 9th class physics, biology తప్పించి మిగతా సబ్జెక్ట్స్ వారు ఇలా వేస్తే 18.6 అనుకోండి, అంటే 19 అనమాట. ఈ విధంగా 20 మార్క్స్కి మనం రెడ్యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఫిజిక్స్, బయాలజీ ఏ విధంగా ఆ ఇంటర్నల్ మార్క్స్ని క్యాల్కులేషన్ చేసుకోవాలని చూద్దాం. ముందుగా 8th class చూద్దాం.
నెక్స్ట్ 9th class చూద్దాం. ముందుగా 8th class వారికి SA2 exam అనేది 80 మార్క్స్కి పెడతారు. అంటే ఫిజిక్స్ 40 మార్క్స్, బయాలజీ 40 మార్క్స్. అంటే మనకి 40 అనేది SA2లో వస్తుంది. ఇంకా రిమైనింగ్ 10 మార్క్స్ అనేది మనం ఇంటర్నల్ మార్క్స్ కింద మనం క్యాల్కులేషన్ చేసుకోవాలన్నమాట. ఆ ఇంటర్నల్ మార్క్స్ని ఏ విధంగా క్యాల్కులేషన్ చేస్తామంటే 4 ఎఫ్ఏలు ప్లస్ SA1. ఇక్కడ ఫిజిక్స్కి వచ్చేసరికి FA1, FA2, FA3, FA4 ఇవి 25 మార్క్స్కి పెట్టడం జరిగింది. అదేవిధంగా SA1 exam అనేది 40 మార్క్స్కి పెట్టడం జరిగింది. ఈ విధంగా టోటల్గా చూసుకుంటే మనకి 140 మార్క్స్ వస్తాయి. సేమ్ ఇదే విధంగా బయాలజీ కూడా 140 మార్క్స్కి ఈ 4 ఎఫ్ఏలు ఒక SA1 ఈ విధంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. ఈ 140లోంచి మనం 10 మార్క్స్ని రెడ్యూస్ చేసుకోవాలి. ఇలా రెడ్యూస్ చేసుకోవడానికి 140 డివైడెడ్ బై 10కి రెడ్యూస్ చేయాలి కాబట్టి 10తో డివైడ్ చేస్తే వచ్చే ఆ నెంబర్ని మనం విద్యార్థి యొక్క మార్క్స్తో డివైడ్ చేయాలి. అంటే ఒక విద్యార్థికి 110 మార్క్స్ వచ్చినాయి అనుకోండి, డివైడెడ్ బై 14 వేసుకోండి. ఇలా ప్రతి విద్యార్థికి డివైడెడ్ బై 14 వేసుకుంటే అవి ఆటోమేటిక్గా 10 మార్క్స్కి రెడ్యూస్ అవుతాయి. 0.5 వస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ డిజిట్కి రౌండ్ చేయండి. అంటే 7.8 వస్తే 8కి రౌండ్ చేయాలన్నమాట. ఈ విధంగా 10 మార్క్స్కి ఫిజిక్స్కి బయాలజీకి ఈ విధంగా మనం రెడ్యూస్ చేసుకుంటాం. ఇంకా రిమైనింగ్ 40 అనేది SA2లో ఫిజిక్స్కి ఎలాగో 40 మార్క్స్కి ఎగ్జామ్ పెడతారు, అదేవిధంగా బయాలజీకి ఎలాగో 40 మార్క్స్కి ఎగ్జామ్ పెడతారు. టోటల్గా ఫిజిక్స్ 50 మార్క్స్, బయాలజీ 50 మార్క్స్. వీటిని మనం ప్రమోషన్ లిస్ట్లో మనం వేసేసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మనం ఈ ఇంటర్నల్ మార్క్స్లో 10 మార్క్స్ ఏమన్నా ఇంటర్నల్ మార్క్స్, 40 ఏమన్నా SA2, టోటల్గా 50. కానీ ఇక్కడ మీకు ప్రమోషన్ లిస్ట్లో కనుక 100కు చూపించారనుకోండి, అంటే ఇంటర్నల్ మార్క్స్ 20, SA2లో 80, టోటల్గా 100. ఈ విధంగా ఫిజిక్స్ మొత్తాన్ని 100, బయాలజీ మొత్తాన్ని 100. ఈ విధంగా కనుక మీ యొక్క ప్రమోషన్ లిస్టు ఫార్మాట్స్ అనేవి ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే డబల్ చేసుకోండి. అంటే ఇక్కడ మనం 10 + 40 50కి వేస్తున్నాం కదా, దీనిని డబల్ చేసేసి అంటే ఇక్కడ 10 మార్క్స్కి రెడ్యూస్ చేసిన దాన్ని డబల్ వేసేయండి అనమాట. అదేవిధంగా 40 మార్క్స్ని ఇక్కడ 80 కింద డబల్ చేసేయండి, ఆటోమేటిక్గా 100 మార్క్స్కి వచ్చేస్తాయి. కాబట్టి ఈ విధంగా ఫిజిక్స్ ఎఫ్ఎల్ అనేవి 25 25 25 4 25లు SA1 40, టోటల్గా 140 మార్క్స్. ఇవి 50 మార్క్స్కి అనమాట. వీటిని 100కి మార్చాలంటే వీటిని డబల్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ 9th class physics biology ఏ విధంగా ఇంటర్నల్ మార్క్స్ని క్యాల్కులేషన్ చేయాలని చూద్దాం. ముందుగా ఈ 9th క్లాస్లో SA2 ఎగ్జామ్లో ఫిజిక్స్ అనేది 50 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. అదేవిధంగా బయాలజీ కూడా 50 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఈ 50 మార్క్స్ని ఫైనల్లో కండక్ట్ చేసే ఈ 50 మార్క్స్ని మనం 40 మార్క్స్కి రెడ్యూస్ చేసుకోవాలి. అలా 40 మార్క్స్ని రెడ్యూస్ చేసుకోవడానికి ఫార్ములా ఏంటంటే ఆ మార్క్స్ ఇంటూ 0.8తో మల్టిప్లై చేయండి, ఆటోమేటిక్గా ఆ విద్యార్థి యొక్క మార్క్స్ అనేవి 40కి రెడ్యూస్ అయిపోతాయి. అంటే సపోజు ఒక విద్యార్థికి 48 వచ్చినాయి అనుకోండి ఫిజిక్స్లో 50కి 48 ఇంటూ 0.8 ఈ విధంగా 0.8తో మల్టిప్లై చేస్తే ఆటోమేటిక్గా ఆ విద్యార్థి యొక్క మార్క్స్ అనేవి 40కి రెడ్యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా 40కి రెడ్యూస్ చేయాలంటే ఆ విద్యార్థి యొక్క మార్క్స్ ఇంటూ 0.8 వేస్తే 40 మార్క్స్కి రెడ్యూస్ అయిపోతాయి. ఈ విధంగా ఫిజిక్స్కి బయాలజీకి సపరేట్గా 40 మార్క్స్కి రెడ్యూస్ చేసుకోవాలి. ఇంకా మనం 40 మార్క్స్కి రెడ్యూస్ చేస్తే ఇంకా రిమైనింగ్ 10 మార్క్స్ అనేవి ఇంటర్నల్ మార్క్స్ నుంచి తీసుకుంటాం కాబట్టి ఆ 10 మార్క్స్ని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేస్తామంటే 4 ఎఫ్ఏలు, అంటే ఈ ఎఫ్ఏలు అనేవి 25కి కనెక్ట్ చేశారు కాబట్టి 25 25 25 4 25లు ప్లస్ SA1 వచ్చేసరికి 50 మార్క్స్, టోటల్గా వచ్చేసరికి 150. ఈ 150ని మనం 10 మార్క్స్కి రెడ్యూస్ చేసుకోవాలి. సేమ్ ఇందాకట్లాగానే 150 డివైడెడ్ బై 10 మార్క్స్కి రెడ్యూస్ చేయాలి కాబట్టి వేస్తే అప్పుడు మనకి 15 వస్తుంది. అప్పుడు ఆ విద్యార్థికి వచ్చిన మార్క్స్ని 15తో డివైడ్ చేస్తే ఆటోమేటిక్గా 10 మార్క్స్కి రెడ్యూస్ అయిపోతాయి. అంటే 150కి ఆ విద్యార్థికి 100 వచ్చినాయి అనుకోండి, 100 డివైడెడ్ బై మనం 15 వేసామనుకోండి, అప్పుడు 6.6 అంటే 7 మార్క్స్. ఈ విధంగా ఆ విద్యార్థి యొక్క మార్క్స్ని మనం 10 మార్క్స్ కింద రెడ్యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫిజిక్స్ బయాలజీ 9th క్లాస్కి ఈ విధంగా టోటల్గా 150 మార్క్స్ని 10 మార్క్స్ కింద ఈ విధంగా రెడ్యూస్ చేస్తాము. ఇంకా రిమైనింగ్ 40 అనేది మనం SA2 నుంచి తీసుకుంటాం. ఇక్కడ SA2 అనేది 50 మార్క్స్కి పెడతారు. ఆ 50ని 40కి రెడ్యూస్ చేయాలి. అలా రెడ్యూస్ చేసుకోవడానికి మార్క్స్ ఇంటూ 0.8తో డివైడ్ చేస్తే మనకి 40 మార్క్స్కి రెడ్యూస్ అయిపోతాయి. ఈ విధంగా 9th class physics 50 marks, biology 50 marks ఈ విధంగా మనం ప్రమోషన్ లిస్ట్లో చూపించుకుంటాం. ఒకవేళ మీకు ప్రమోషన్ లిస్ట్లో కనుక ఫిజిక్స్ 100, బయాలజీ 100 ఈ విధంగా ఉందనుకోండి, వీటిని డబుల్ చేసుకోండి సరిపోతుంది. ఈ విధంగా మనం ప్రైమరీకి కానీ అదేవిధంగా 6th 7th 8th 9th అదేవిధంగా ఫిజిక్స్ బయాలజీ ఈ ఇంటర్నల్ మార్క్స్ని ఈ విధంగా మనం ఈజీగా క్యాల్కులేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ ప్రమోషన్ లిస్ట్, ఈ ఫార్మాట్స్, అదేవిధంగా ఎక్సెల్ సాఫ్ట్వేర్స్ ఇవన్నీ కూడా నా వెబ్సైట్ అయిన amaravatiteacher.com లేదంటే ruppgnt.org నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.